అమరిల్లిస్ అయితే సూపర్ ఉంటుంది ఫ్లవరింగ్ అయితే. ఇవి కూడా చాలా బాగా స్ప్రెడ్ అయిపోయాయి గ్రో బ్యాగ్ నిండా. ఇదైతే నాకు వన్ ఇయర్ ప్లాంట్ అన్ ఈ ఈ ప్లాంట్స్ ఏంటంటే లిల్లీస్ అండి, రజనీగంధ లిల్లీస్. నేను తీయలేకపోయాను తెలుసా, టబ్బు నిండా. అది ఒక్కటి ఒకరికి అందినా కూడా వాళ్ళు కూడా బోలెడన్ని bulbs ని చక్కగా ఈ విధంగా పెంచుకోవచ్చు. మనం ఇక్కడ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయమంటున్నారు, అందుకని క్లాత్
కవర్ తీసుకొని పెట్టుకుంటే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క.
మీరు ఏదైనా కవర్స్ తెచ్చుకుంటే అందులో ఉన్నారా? గాజువాకలో వేరే వాళ్ళు రాలేని వాళ్ళు ఉన్నారా? వాళ్ళకి షేర్ చేసేయండి అయితే. ఇవి ఇందులో చిన్న, ఇదంతా లిల్లీలే, చిన్న చిన్న తీసి ఒక్కొక్కరికి షేర్ చేయొచ్చు. మీకు ఇవ్వలేదా? ఓకే, మిగిలిన వాళ్ళకి ఇంకో ఏరియా. హాయ్ అండి, అందరికీ నమస్తే. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎందుకంటే మన దగ్గర ఉన్న bulbs అన్నీ కూడా బాగా ఎక్కువైపోయాయి అనమాట. ఇది నేను మన ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయడానికి అని చెప్పి ఇప్పుడు ఇవి నేను తీసేస్తున్నాను. లోపల చాలా bulbs అయితే ఎక్కువ అయిపోయి బ్యాగ్ కూడా పగిలిపోయి కవర్ కూడా చిరిగిపోయేంత స్టేజ్కి వచ్చేసిందండి. అది ఏంటంటే ఇది కెన్నస్ ప్లాంట్స్ అనమాట. చాలా చక్కగా మంచిగా ఫ్లవరింగ్ వస్తుందండి, ఒక డిఫరెంట్ టైప్లో ఉంటుంది. నేను అదైతే పిక్ నేను నాకు కనిపించలేదు, పోనీ యాడ్ చేద్దామంటే. సో ఇది మరి మీకు తెలిసే ఉంటుంది చాలామందికి, మంచిగా బాగుంటుందండి చూడడానికైతే. ఇందులో bulbs అన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవి తీసేసి నేను రీపాట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి పెద్దగా బల్బుల్లాగా ఉండవు, చిన్న చిన్నగానే ఉంటుందండి. వేరులతో సహా పక్కన చిన్న ఒక స్వీట్ పొటాటోకి చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అలాగా చిన్న దుంప అనేది అయితే ఉంది. ఇదైతే బాగా ఎక్కువైపోయి మట్టి కూడా మనకి స్టాగ్నెంట్ అయిపోయిందనమాట. అది చాలా కన్వీనియంట్గా లేదు. మొక్క మరి ఫ్లవరింగ్ రావడానికి అసలు ఛాన్స్ లేకుండా ఎక్కువైపోవడం వల్ల మనకు ఫ్లవరింగ్ కూడా తగ్గిపోయిందనమాట. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఇవి కొంచెం ఎక్కువైనట్టున్నాయి, తీసేయాలి అయితే అని సెపరేట్ చేయాలని చెప్పి. ఎలాగూ ఇప్పుడు మనకి మేళా ఉంది, అలాగే ఇక్కడ మన సిటీజీ గ్రూప్ వాళ్ళు కూడా పిక్నిక్ అరేంజ్ చేశారు. సో ఒకవేళ అందరం కలిస్తే తప్పకుండా ఇవి షేర్ చేద్దామని చెప్పి నేనైతే ఇవి తీసాను. నాకు రెండు pots ఇవి రెండు మొక్కల్ని నేను ఉంచుకుంటున్నాను. మిగిలినవన్నీ నాకు వేస్ట్ కదండి. ఎందుకు ఎక్కువ ఉన్నా మనం ఏం చేసుకుంటాం, అన్ని రకాలు పెంచుకునేటప్పుడు ఒకే రకమైన ప్లాంట్ని అన్నీ ఏం చేసుకుంటామండి. ఇంకొక నలుగురు గ్రూపుల వాళ్ళకి కానీ లేదా గార్డెనింగ్ చేసే వాళ్ళకి కానీ ఇచ్చామనుకోండి, వాళ్ళు పెంచుకొని ఇంకొకరికి స్ప్రెడ్ చేస్తారు కదా. అలా అందరూ కూడా గార్డెనర్స్ అందరికీ కూడా అందుతాయి అనేదే నా ఉద్దేశం అండి. అందుకని ఇప్పుడు నేనైతే నాకు కావాల్సిన రెండు మొక్కలు తీసుకొని మిగిలినవన్నీ కూడా మన గ్రూప్ వాళ్ళకి నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మేళాకి కూడా నేను కొన్ని ఉంచుతానండి తప్పకుండా. అవును, మేళా అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు మొన్న మేళా క్యాన్సిల్ అయిపోయింది కదండి, ఫిఫ్త్న అవ్వాల్సింది. ఇప్పుడు మనకి క్యాన్సిల్ అయిపోయి మనకి ట్వెల్త్, థర్టీన్త్, ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్ తేదీల్లో అవుతుందండి. తప్పకుండా అందరం కలుసుకుందాము. డిసెంబర్ గుర్తుపెట్టుకోండి, two thousand twenty four twelfth, thirteenth, fourteenth, fifteenth డేట్స్లో మనకి ఈ మేళా అనేది జరగబోతుంది. ఎప్పుడు రైతులు అందరూ కలిసేది, గార్డెనింగ్ చేసే వాళ్ళది ఎప్పుడు అనేది నాకు ఇంకా ఐడియా లేదండి. కనుక్కొని నేను షార్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఓకే, ఇప్పుడైతే నేను ఇవన్నీ నాటుకున్న తర్వాత విడదీసానండి. ఒక్కొక్కటి కూడా వేర్లతో ఉంది, చక్కగా ఉంది. చిన్న మొక్కున్నా చాలు వేరుతో అది మనకి మళ్ళీ సర్వైవ్ అయిపోతుంది. సో మనం ఇవన్నీ కూడా ఒక కవర్లోనైతే నేను పెట్టేసి ఇవన్నీ మన ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేస్తానండి. అందలేని వాళ్ళు ఏమీ ఫీల్ అవ్వద్దు. మళ్ళీ వీళ్ళు కూడా పెద్దగా పెంచి మళ్ళీ నేనే ఇవ్వాలని ఏం లేదు. నా దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు పెంచి ఇంకొకరికి ఇస్తారంటే అది నా ద్వారా వెళ్ళిందేనని చెప్పి నేను హ్యాపీ అవుతానండి. ఓకే, ఇక్కడైతే ఈ ఈ ఈ ప్లాంట్స్ ఏంటంటే లిల్లీస్ అండి, రజనీగంధ లిల్లీస్. నేను తీయలేకపోయాను తెలుసా, టబ్బు నిండా బల్బ్సే. అసలు ఓపెన్ చేసేసరికి నేను షాక్ అయిపోయాను అనమాట. వందల్లో bulbs ని మనం ఒక్క బల్బ్ నుంచి ఇన్ని bulbs ని మనం చక్కగా సర్వైవ్ చేసుకోవచ్చు. చూస్తున్నారండి ఎన్ని ఉన్నాయో. ఇంకా మీకు చూపించేవి పెద్దవి, చిన్న చిన్నవి వెల్లుల్లి గడ్డల్లాగా ఎన్ని ఉన్నాయో అసలు కుప్పలనమాట. అది ఒక్కటి ఒకరికి అందినా కూడా వాళ్ళు కూడా బోలెడన్ని bulbs ని చక్కగా ఈ విధంగా పెంచుకోవచ్చు. ఓకేనండి, ఇవి కూడా నేను తీసేసాను కదా. ఎక్కువ ఉండేది అమరిల్లిస్ అండి. అమరిల్లిస్ అయితే సూపర్ ఉంటుంది ఫ్లవరింగ్ అయితే. ఇవి కూడా చాలా బాగా స్ప్రెడ్ అయిపోయాయి గ్రో బ్యాగ్ నిండా. ఇదైతే నాకు వన్ ఇయర్ ప్లాంట్ అనమాట. ఈ వన్ ఇయర్ లోపే చాలా పువ్వులు ఇచ్చిందండి. కానీ ఎందుకో సడన్గా పువ్వులైతే ఆగిపోయింది. డౌట్ వచ్చింది నాకు, ఎక్కువైపోయి ఉంటుంది, తీసేద్దాము. ఒక్క బల్బు ఒక్క బ్యాగ్ అయితే సరిపోతుంది. కానీ ఒక యాభై బల్బులు ఒకే బ్యాగ్లో ఉంటే దానికి ఎలా ఫ్లవరింగ్ వస్తుందండి? ఆ బల్బును పెంచుకోవడానికే దాని శక్తి అంతా సరిపోతుంది, అంతే కదా. అందుకని ఇప్పుడు నేను మనకి కావలసిన ఒక రెండో మూడో bulbs ని నేను పక్కన పెట్టి మిగిలినవన్నీ కూడా మన ఫ్రెండ్స్కే షేర్ చేద్దామని చెప్పి అమరిల్లి bulbs కూడా నేను తీసేసాను. మీకు ఇప్పుడు చూపిస్తానండి. మట్టి అయితే సూపర్గా ఉంది, చాలా గుల్లగా ఉంది. అందులోని మనకి మంచిగా bulbs అయితే ఇవి కూడా ఎదిగాయి. ఇక ఇవి ఎన్ని వచ్చాయో చూద్దాము.
అయితే ఇంతలోనే నాకు అడుగుతున్నారనమాట, అక్కడ మా చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు, అందుకే మ్యూట్ పెట్టాను. ఏంటండి ఇవన్నీ, ఏంటి ఉల్లిపాయలాగా ఉల్లిగడ్డల్లా ఉన్నాయి, ఇన్నోటి ఉన్నాయి, ఏంటండి ఇవంటే చెప్తున్నాను అనమాట. ఇవన్నీ ఫ్లవరింగ్స్ వస్తాయండి, పువ్వులు పూస్తాయి చక్కగా. అంటే నీకు ఎంత ఇష్టమమ్మా గార్డెనింగ్ అంటే, అసలు ఏంటి నీవు అంతా ఒక్కదానివి ఇలాగా చే చేసుకొని శ్రమ పడతా ఏంటో భలే పెంచుతావు మొక్కలని ఒక్కొక్కరు నాకు కాంప్లిమెంట్ ఇచ్చి వెళ్ళిపోతున్నారండి. అది మన ఇంటి ముందున కదా, అయితే ఆ ఆనందమే వేరు కదండి. మనకి మొక్కలుంటే చాలు ప్రపంచం, ఇంకేమీ ఉండదు వేరే ప్రపంచం. ఇందులో గడ్డలు చూసారా ఎంత పెద్దవిగా ఉన్నాయండి, ఒక్కొక్కటి చాలా పెద్దవి మెచ్యూర్డ్ అయిపోయి ఉన్నాయన్నమాట చాలా వరకు. చిన్నవి ఉన్నా కూడా ఏం కాదు మనకి, అది వన్ ఇయర్ కల్లా చాలా బాగా సర్వైవ్ అయిపోతాయి. ఎందుకంటే వేర్లు చాలా బలంగా ఉన్నాయి, చూపిస్తున్నాను మీకు. అది చూడండి ఒక్కొక్కటి ఎంత బాగా స్ప్రెడ్ అయిందో వేరు. ఇందులో చూడండి మొత్తం అన్నీ కూడా కలగొలిపి ఒక పెద్ద దుంపలా అయిపోయింది. దాని చుట్టూ కూడా ఉన్నాయన్నమాట. ఒక దుంప చుట్టూనే మనకి అలాగా ఆ చిన్న చిన్న దుంపలు అనేవి వచ్చేస్తాయండి. మీకు చూపిస్తున్నాను చూడండి, దాని పక్క నుంచి అనమాట. అగో అలాగా ఈ విధంగా మనకి బోలెడన్ని bulbs అయితే సర్వైవ్ అవుతాయి. మీరు చేసే వాళ్ళకి అందరికీ తెలుస్తుందండి, ఆల్రెడీ పెంచుకునే వాళ్ళకి. కానీ కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడైతే అందరూ స్టార్ట్ చేసేసారు, అందరికీ అవగాహన ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా గార్డెనింగ్ చేయాలనే ఇంట్రెస్ట్ అయితే పెరిగిపోయింది కదండి. ఇక ఈ టామీ చూడండి నా చుట్టూ ఎలా తిరుగుతుందో.
ఏలు టామీ, పని ఉంది నాకు. లే. పనుందండి. పని ఉంది, లేగు. వస్తుందా? వస్తుందా? ఏనామా? ఏనామా?
ఓకే అండి, ఇప్పుడైతే నేను అన్నీ కూడా తీసేసి సెపరేట్ చేసేసాను. అవన్నీ కూడా మనం ఇక్కడ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయమంటున్నారు, అందుకని క్లాత్ బ్యాగ్స్ కానీ లేదా మనం ఏదైనా ఒక పేపర్ కవర్స్ కానీ అరేంజ్ చేసుకొని అందులోనే మనం ప్యాక్ చేసుకుందాము. నాకైతే ఒక క్లాత్ బ్యాగ్ దొరికింది, అందులో పెట్టాను. అలాగే కొంచెం ఈ క్యాలెండర్స్ ఉంటాయి కదండి, ఆ పేపర్స్ని తీసి దాంట్లోని కొన్ని చుట్టాను, కొన్ని మేళాకు ఉంచానండి. ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లోని పెట్టి మనమైతే ఇంకా ఎవరికెవరికి అందుతాయో తెలియదు, కానీ అందరూ కూడా పెంచుకోవాలి. నాకు అడిగిన వాళ్ళకైతే ఇస్తానండి, షేర్ చేస్తాను తప్పకుండా. ఈ విధంగా నేనైతే ప్యాకింగ్ చేసేసి పక్కన ఉంచేస్తున్నానండి. బ్యాగ్ అయితే నిండింది. ఈ మట్టి అంతా ఇప్పుడు మళ్ళీ మనం ఒక నేను తయారు చేసుకోవాలి, కొత్త మట్టి కలుపుకొని మళ్ళీ bulbs ని అందులో అరేంజ్ చేసుకుంటాను.
అందరికి ఇస్తారు రండి, అందరు కవర్ తీసుకొని పెట్టుకుంటే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క.
అన్ మీరు ఏదైనా కవర్స్ తెచ్చుకుంటే అందులో అంటే మట్టితో ఉన్నాయి అందుకని నీకు ఇక్కడ పెడతానమ్మా.
ఇదే మొక్కమ్మా?
క్యాకస్ ప్లాంట్ అని ఒక
Thank you.
కాదండి, ఫ్లవరింగ్ వస్తుంది, మేడ మీద వేసుకోండి, అలా మట్టిలోనే వేసుకోండి. Welcome, తీసుకో. నీకు ఇక్కడ పెట్టేసాను రా. ఇవి ఉన్నాయి, ఇంకా ఎవరికైనా అలా షేర్ చేసి.
కింద ఒకటి పడిపోయిందిరా, ఒకటి కింద
పడిపోయిందా? ఓకే ఓకే, ఎవరికైనా అలా షేర్ చేసి.
ఎంత ఓపికగా తెచ్చావు.
<laughs> ఇలాంటప్పుడే కలుస్తాం కదండి, మళ్ళీ కలవడం అవుతుందో లేదని. Welcome అండి.
అదే
ఇవి
అవే bulbs
ఏం జరుగుతుంది ఇక్కడ?
<laughs>
మంది ఏం జరుగుతుంది? మాకు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి ఒక్కొక్కరికి. ఇవి రజనీగంధ వైట్ వస్తుందండి, ఫ్లవరింగ్ వస్తుంది.
ఏ కలర్ అండి? లిల్లీ అండి ఇది.
Lily.
Thank you.
Welcome.
నాకు ఒక బ్యాగ్ ఎవరైనా అదే నేను మర్చిపోయాను.
చెప్పారు లిస్ట్లో, తెచ్చుకోవాలి. అదే మరి
ఇది ఎవరిది? మీదేనా బ్యాగు?
లక్ష్మి గారు, లిల్లీ ఉందా మీకు?
బ్యాగ్ ఒకటి ఉంటుంది.
లిల్లీ ఇంకా ఇవ్వండి.
ఇస్తున్నాను ఇంకో తీసుకో.
ఇద్దరు ఉన్నారు. ఇంకా ఇద్దరు.
ఇది లిల్లీయేనా?
లిల్లీస్ అండి, వైట్ వస్తాయి కదా పొడవుగా వచ్చి. మీ గాజువాకలో ఇంకా ఉన్నారా?
అబ్బో bulbs తెచ్చారా?
గాజువాకలో ఏరియాలో రాలేదు వాళ్ళు ఉన్నారా?
రాలేని వాళ్ళు.
వాళ్ళకి షేర్ చేసేయండి అయితే. ఇవి ఇందులో చిన్న, ఇదంతా లిల్లీలే, చిన్న చిన్న తీసి ఒక్కొక్కరికి షేర్ చేయొచ్చు.
సరే, ఇది లిల్లీయేనా? ఓకే,
మీకు ఇవ్వలేదా? ఓకే, మిగిలిన వాళ్ళకి ఇంకో ఏరియా.
నాకు ఇంకొకటి ఇవ్వరా? మా పిన్ని గారికి.
ఇదిగో ఇది మీరు గాజువాకే కదండి.
ఆ, మా గారు
అన్నీ చాలా ఇచ్చాను అందులో, తీసుకోండి. ఇప్పుడు ఉన్నారు అక్కడ? ఇక్కడ ఉన్నారా?
ఆ, ఉన్నారు.
తీసుకో.
అందుకనే మా పిన్ని గారు వచ్చారుగా, ఆవిడకి ఒకటి.
మరి ఆపేద్దాం, తెలియదు కదా.
అయిపోయలేండి.
సీడ్స్ ఉన్నాయి మామూలు.
ఇది ఏ కలర్ అమ్మా?
ఇది వైట్ కానీ అమ్రిల్లిస్ కానీ అవుతుందండి, పీచ్ కలర్ కానీ వైట్ లిల్లీస్ ఉన్నాయి కదా రజనీగంధ. ఆ రెండు రెండిట్లో మరి రెండు ఇప్పుడే విడివిడిగా ఇచ్చాను, మీకు ఇచ్చింది ఏంటో గుర్తులేదు, అందులో కలిసిపోయింది. మీకు అంటే కాయగూరలు పెంచుకుంటున్నారండి?
పెంచుతాను అనుకుంటున్నాం.
అన్ని పేరు
ఇవ్వండి అన్నీ పెట్టి. తెచ్చుకున్నాను విత్తనాలు.
నేతి బేరండి, పెద్దది లాంగ్ నేతి బేర్.
నేతి బేరా? అలా రెండు రెండు పాస్ చేసాను. రెండు రెండు.
మీరు ఎన్ని వేసుకుంటారో అలా వేసు అంటే తీసుకోండి. నాలుగేసి ఉంటే ఒకటి ఫెయిల్యూర్ అయినా ఒకటనే వస్తుందని, అది
ఆ, ఓ రెండు వస్తే చాలు.
Thank you అమ్మా.
అందుకనే. ఎన్ని వచ్చాయా? నాలుగు వచ్చాయా?
నాలుగు అలాగే.
ఇంకోండి.
మీకు ఇవ్వనా?
నేతి బీర, నేతి బీర.
సరిపోతాయా? ఇచ్చి నీకు ఇవ్వరా? నేతి బీర ఉందిరా, పొడవు ఉంది కదా.
తనకి ఏం అవసరం లేదు, తనకి కావాల్సిన కాయగూరలు అన్నీ ఉన్నాయి తనకి.
ఇవ్వండి, ఏముంటే అవన్నీ పెట్టుకోండి.
చక్కగా మట్టి ఉంది, మీరు వెయ్యండి.
నువ్వు వెయ్యు మా, వెయ్యు.
స్టార్ బెండ మల్టీ కలరు, అంటే నేను వీడియోస్లో చూపిస్తున్నాను కదా, రెడ్ అండ్ గ్రీన్ కలిసి ఉంటుంది.
అవును.
ఉందా లేదా?
ఆ, ఆ, లేదండి, నేను ఇంక ఇప్పుడు ఏం కూడా పెట్టలేదు ఇంకా.
స్టార్ బెండ లావుగా వస్తాయండి బెండకాయలు. స్టార్ బెండ multi colour, red and maroon.
మళ్ళీ red ఇవ్వండి నాకు, నాకు ఎప్పటి నుంచో waiting నేను దీనికోసం.
Yes, మీకోసమే తెచ్చానండి. ఇక్కడ ఎవరైనా మన ఫ్యా మన ఫ్యామిలీ కొత్తగా వచ్చే వాళ్ళకి
అవును, అదే ఇదొకటినా నిన్న చెప్పారు కదా, రెడ్ బెండ.
రెడ్ గ్రీన్ కలిసిపోద్దండి, రెడ్ తక్కువ ఉంటుంది. అలా నా దగ్గర ఉన్న bulbs ని అలాగే సీడ్స్ని కూడా అందరికీ షేర్ చేశానండి. అయితే ఇక్కడ మీరు చూస్తుంది ఏంటంటే గార్డెనర్స్ పిక్నిక్ అండి. పిక్నిక్ జరిగింది. ఇది ఎలా జరిగింది ఏంటి చూడండి, ఎంతమంది వచ్చారు, వీళ్ళందరితో కూడా చాలా సరదా సరదాగా జరిగింది. మన ఈ పిక్నిక్ ఎలా అయ్యింది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్గా డీటెయిల్స్తో అప్లోడ్ చేస్తానండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. Thank you very much అండి. బాయ్. మంచి వీడియోలో కలుద్దాం.